హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు Friday రోజు చేసుకున్న పూజ వ్లాగ్ అన్నమాట. ఇది షేర్ చేస్తున్నాను. మంచి టాపిక్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా ఈరోజు Friday కాబట్టి వినాయకులన్నీ చుట్టేసి వచ్చామండి. చాలా బాగా అయితే అనిపించింది, వినాయకులను పెట్టారు. ఈరోజు ప్రతి మండపంలో అయితే కుంకుమార్చన చేస్తారు. నాకు ఎప్పుడు వినాయక చవితి వచ్చిన తర్వాత కుంకుమార్చన చేయించుకోవాలి గణపతి మండపాల్లో అని ఉంటుంది. కాకపోతే నాకు అసలు టైమే సెట్ కాదు. అయినా సరే నేను అసలు బాధపడను. ఇంక ఇవాళ ఈ గణపతి మండపాలన్నీ చూసేసి ఇంటికి వెళ్ళి చక్కగా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలనుకున్నాను. ఇంకా మా వారైతే తీసుకొచ్చారు. ఎంత బాగున్నాయో అండి ఒక్కొక్క మండపంలో ఆ బొజ్జగణపతిని చూసుకుంటుంటే మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత ఇంత భారీ విగ్రహాలు ఎందుకు అని ఒకసారి అనిపించింది. కాకపోతే అనిపిస్తుంది భారీ విగ్రహాలని చూసినప్పుడు ఆ తన్మయత్వము, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ భలేగా అనిపిస్తాయి. ఆ భగవంతుడు ఉన్నాడు, మనల్ని రక్షించేవాడు ఉన్నాడు, తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. ఆయన కోసం ఏదైనా చేయాలి, ఎలాగైనా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. అప్పుడే భగవంతుడు మనని ఆశీర్వదిస్తాడు, అన్నీ ఇస్తాడనేది నిదర్శనమే. ఇంకా ఈసారి వినాయక చవితి కూడా చాలా బాగా జరిగింది. బొజ్జగణపై మా ఇంటికి కూడా చక్కగా విచ్చేశారు. అందరూ చూసే ఉంటారు కదా వీడియో. ఇంకా ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. అదేవిధంగా పాతగా ఉన్న వాళ్ళు సబ్స్క్రైబర్స్ తప్పకుండా వీడియో చూసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా వీడియోని లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళటి పూజ వ్లాగ్ వచ్చేసి అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా చాలా బాగా జరిగిందండి. ఇల్లు షిఫ్ట్ అయిపోయిన తర్వాత మొదటి శుక్రవారము అమ్మవారు అసలు మనసుంటే మార్గం ఉంటుందని చెప్తూ ఉంటారు కదా. ఇంకా ఇలా ఎన్ని రకాల పూలు పంపించిందో, ఎన్ని ఇంకా కదలీ ఫలము అరటి పళ్ళు అయితే ఎన్ని వచ్చాయో ఇంటికి. ఇంక ఈరోజు నా అదృష్టం అనుకోవాలి. ఆమె తన పూజ కోసం అన్నీ ఎంత చక్కగా అమర్చి పెట్టిందో నాకు. నేను ఏ డబ్బులు ఖర్చు పెట్టనండి, ఏది పెట్టను, ఆర్భాటాలకు పోను, హంగు ఆర్భాటాలకు పోను. ఉన్నంతలో మాత్రము లేదు అనకుండా ఉన్నంతలో తృప్తిగా ఉండడము నా అభిరుచి, నా అలవాటు. ఇంకా నాకు ఆ శ్రీ మహాలక్ష్మి, ఆ వరలక్ష్మీదేవి అంటే ఎంత ఇష్టమో, ఇంకా ఆ ఇష్టానికి తగ్గట్లుగానే ఆమె అన్నీ సమకూర్చి పెడుతుందండి. నా చేతులతో ఎంత అద్భుతంగా పూజ చేపించుకుంటుందో ఆ అమ్మవారు. ఇంకా మనసులో అనుకుంటే చాలనుకుంటా ఆ మార్గాలన్నీ సుగమం అవుతాయి, సిద్ధిస్తాయి అని. ఎప్పటి నుంచో మందారాలు చూసినప్పుడు ఈ మందారాలతో పూజ చేయాలని నాకు చాలా ఇష్టము, చాలా కోరిక. అమ్మవారికి ఎర్రని పుష్పాలంటే చాలా ఇష్టం కదా. అనుకోకుండా ఇంకొకరి ఇంట్లో పూసిన మందారాలన్నీ ఇచ్చారండి. ఈరోజు పూజ చేసుకుంటాను అంటే నాకు చాలా అదృష్టంగా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా ఇంకా మేము ఇక్కడ వచ్చేసాం కదా, ఇక్కడ కూడా చాలా పూల మొక్కలు ఉన్నాయి, అందరూ బాగా పరిచయం అయ్యారు. ఇంకా ఒక్కరోజు పూజ చూస్తే ఎంత బాగా చేసుకుంటారు కదా అని ఇంకా పూజ చేసుకునే ముందు పూలు కావాలంటే వాళ్ళని అడిగితే చక్కగా ఇచ్చారు. ఇంకా తమలపాకులు కూడా తమలపాకుల చెట్ల నుంచి తీసుకొని వచ్చినవే. ఇంక ఇవన్నీ పూజకి మనసుతో చేసుకుంటానేమో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అన్నీ అలా అమరిపోతూ ఉంటాయి. ఈ తమలపాకులు కూడా చెట్టు నుంచి కోసుకున్నాను, స్వయంగా తీసుకొచ్చాను. ఇంకా ఆ వీడియో కూడా పెడతానండి, ప్రకృతితో మమేకమైన వీడియో కూడా పెడతాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైన చూసారు కదా, చిట్టిగాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, రూపాయి కాయిన్స్, తర్వాత ఇంకా ముత్యాలు, పగడాలు అన్నీ ఇవన్నీ పెట్టుకుంటాను కదా పూజలో. ఇంక ఇవన్నీ ఇలా పెట్టుకున్నానండి ఇష్టమైనవి. ఇంకా అమ్మవారికి అని చెప్పారు కాబట్టి ఇవి చక్కగా ఫ్రైడే రోజు పెట్టుకొని అమ్మవారికి వీలైనంత మట్టుకు అర్చన, అభిషేకాలు, అర్చనలు చేసుకుంటూ అమ్మనైతే ధ్యానం ఇస్తున్నాను. ఇంకా ఏదైనా అండి అంగులు ఆర్భాటాలు లేకుండా, ఖర్చులు పెట్టకుండా మనసుతో చేసుకుంటే తప్పకుండా అమ్మ ప్రతి ఒక్కటి మనకే అమరి ఇలాగే చూస్తుంది, ఇస్తుంది అనే నమ్మకం అండి. పూజ ఎప్పుడు ఏదో కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి అస్సలు చెయ్యకూడదు. భగవంతుని అలాగ అసలు పూజించకూడదండి. భగవంతుని నాకుంది, నేను ఇంత పెట్టగలను, ఇంత చేయగలను అని అదేదో ఒక మనసులో ఒక విధానం ఉంటుంది చూసారా, దాంతో ఎప్పుడు భగవంతుని ఆరాధించకూడదు. అది అహంతో కూడిన పూజా విధానం అవుతుంది, అహంతో కూడిన భక్తి అవుతుంది. ఎప్పుడైనా సరే పెరుగుట విరుగుట కోసమే అన్నట్టు అహంతో కూడిన భక్తి అసలు మంచిది కాదు. భగవంతుడు మనకి చూపిస్తాడు, నిదర్శనంగా చూపించి మన అహాన్ని తగ్గిస్తాడు. అలాంటివి ఎప్పుడు చెయ్యకుండా మనస్సుతో స్వామి, అమ్మ నేను ఇలా పెట్టాలనుకుంటున్నాను, ఇలా చెయ్యాలనుకుంటున్నాను, నాకు నువ్వు మార్గాన్ని ఇవ్వు, నాకు అన్నీ సమకూరేలాగా చూడు అని ఉన్న దాంట్లో ఇలా చేస్తాను తల్లి, ఇంకా ఇలాగ ఇంతవరకు ఖర్చు పెట్టుకోగలుగుతాను, ఇంతవరకు చేయగలను, ఇలాగ నిన్ను స్తుతిస్తాను, ఇలాగ పూజ చేసుకుంటాను మనసులో అనుకొని ఆ మనసు తనతో నిమగ్నమైన మనసు అయితే తప్పకుండా తను అన్నీ సిద్ధించేలాగా చేస్తుందండి. పూజలు అంటే అంతే. నాకైతే ఇంతవరకు ఆ అమ్మవారు నా ఇంట్లో కొలువై ఉంది అని ఇంకా చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏంటి అనిపిస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, కష్టాలు ఎన్ని పడుతున్నాము, ఫైనాన్షియల్గా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, అమ్మవారికి ఇంత బాగా పూజ చేస్తావు, నీకు ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు చెయ్యట్లేదు అని చాలామంది అడుగుతూ ఉంటారు, అంటూ ఉంటారు కూడా. కానీ నేను అసలు పట్టించుకోనండి. నా కర్మానుసారము నాకు అలాగా వ్రాసిందేమో, సో నా తలరాతను మార్చుకోవడానికి అమ్మని పూజిస్తున్నాను. తప్పకుండా ఏదో ఒకరోజు అమ్మ మార్గాన్ని సిద్ధిస్తుంది. ఇప్పటి వరకైనా సరే ఏ ఆపద వచ్చినా ఏ ఆటంకమైనా కష్టపడతానేమో కానీ అమ్మవారు గట్టెక్కించి తప్పకుండా నాకు మంచి మార్గాన్ని నిర్దేశిస్తుంది, చూపిస్తుంది. ఇంకా అలాగే అనిపిస్తుంది. ఇంకా నేను ఇంతకుముందు ఉన్న ఇంట్లో చాలా కష్టాలు పడ్డానండి, విపరీతమైన కష్టాలు. ఆ కష్టాలకి నేను ప్రతిరోజు పూజ చేసుకుంటూ, అమ్మ ఏంటి నాకు ఇలాగా కష్టం అవుతుంది, నేను ఇంత బాధపడుతున్నాను, ఇంత ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాను, నాకు మనశ్శాంతి లేదని కోరుకున్నందుకో ఏమో తెలీదు, ఆ వెంకటేశ్వర స్వామిని అమ్మవారిని పూజించినందుకు నాకు ఈ ప్రశాంతమైన వాతావరణమైన ఇంట్లో అయితే ఇంకా ఈ ఇంటికైతే షిఫ్ట్ అయ్యామండి. వచ్చిన రోజు నుంచి ఇప్పటివరకు అయితే చాలా ప్రశాంతంగా చుట్టూ చక్కగా కొండలు ఉన్నాయి, చక్కటి వాతావరణం ఉంది, ప్రకృతి, చెట్లు చేమలు, నాకు మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. కిరాయి ఇల్లైనా, రెంట్ తీసుకున్న ఇల్లైనా సరే, మనము సొంతంగా కట్టుకున్న ఇల్లైనా సరే మనకు ప్రశాంతతనివ్వాలి, ఆ ఇంట్లో మనశ్శాంతి ఇవ్వాలి. మనం ఎంత చిన్న తక్కువగా చేసుకున్నా సరే అది బరకత అంటారు చూసారా, అది మనకు ఉండాలి. మనం ఎన్ని కష్టాలు పడ్డా సరే మనశ్శాంతి ఉండాలి. పచ్చడి మెతుకులైనా తృప్తిగా తినే అదృష్టం ఉండాలి ఆ ఇంట్లో. అలా ఇల్లు ఉండాలని అనుకున్నాను, పూజ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఈ ఇంటికి వచ్చాను. వచ్చి 10 రోజులు అవుతుంది. మనసుకి ప్రశాంతంగా ఉందండి. ఇంకా నా కష్టాలు తప్పకుండా మార్గం వస్తుంది అని అయితే నాకు అనిపించింది. ఇంకా అలాంటి ఇల్లు అయితే చూపించింది అమ్మవారు. ఇంకా ముందు ముందు ఎలాగుంటుందో చూడాలి. అంతేనండి, జీవితం అంటే నడుచుకుంటూ వెళ్ళాలి. ఆపదలు గండాలు ఏవైనా వస్తే ఇంకా భగవంతుని మనసుతో ఆరాధిస్తే తనే తప్పకుండా మార్గాన్ని చూపిస్తారు. ఆ అమ్మవారే మార్గాన్ని మనకి నిర్దేశిస్తుంది. ధైర్యంతో ఉండాలి, ఆత్మ అభిమానాన్ని చంపుకోకుండా చక్కగా పద్ధతిగా ఉండి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మనము కరెక్ట్ దారిలో వెళ్ళామంటే మనకు అన్నీ శుభం జరుగుతుంది. ఉన్నదే మిడిల్ క్లాసులో వాళ్ళం, మనకి అప్పటికప్పుడు అన్నీ పెద్ద పెద్ద కోరికలు, పెద్ద పెద్ద ఇష్టాలు ఉంటే అమరిపోవాలంటే ఎలాగండి, వాటికి టైం పడుతుంది. తప్పకుండా మనకి భగవంతుడు అన్నీ సిద్ధించేలాగా చేస్తాడు. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు చూసారా. ఏదైనా సరే మనం ఒక ఇంట్లో పెళ్ళి కావాల్సిన పిల్ల ఉందంటే ఈ అమ్మాయిని ఎలా ఒడ్డెక్కించాలి, ఎలా పెళ్లి చేయాలంటే ఒక రూపాయి లేదు, కట్నం ఇవ్వలేను, అది చేయలేను, ఇది చేయలేను అంటే ఏదో భగవంతుడు ఒక దారి చూపించి మంచి సంబంధాన్ని పంపిస్తాడు. అనుకోకుండా కళ్ళు మూసి తెరిసేలోపు పెళ్ళైపోతుంది. అదృష్టం బాగుంటే అలా జరుగుతుంది. ఇంకా ఇల్లు కట్టుకోవాలని మనసులో ఉంటుంది. ఇల్లు కావాలి అంటే కోట్లు కావాలి, ఇంత ఇంత జాగలు, ఇంత ఇంత రేట్లు, ఇంత ఇంత ఉన్నాయి అని మనసుకు అనిపిస్తుంది. కాకపోతే ఏదో రకంగా ఆ అమ్మవారికి కరుణ కటాక్షాలు ఉంటే తప్పకుండా మనకి అన్నీ సిద్ధిస్తాయండి. ఆ అమ్మవారు మనకి ఇస్తుంది. ఇంకా అలాగా నిదర్శనం అండి నా లైఫ్లో ప్రతి ఒక్కటి అలాగే జరుగుతూ వస్తుంది. ఇంకా అంత నమ్మకం అన్నమాట. నాకైతే తప్పకుండా స్వగృహాన్ని ఇస్తుంది ఆ అమ్మవారు అనే నమ్మకము. ఈ పూజలన్నీ అందుకే చేస్తున్నాను. ఎంతైనా సొంత ఇల్లు ఉంటే అది వేరేనండి. అది చిన్న పూరి గుడిసైనా సరే మనసుకి సంతోషంగా ఉంటుంది, తృప్తి ఉంటుంది. ఇంక ఇలాగైతే తులసి పూజ చేసుకొని ద్వారలక్ష్మి పూజ గుమ్మం దగ్గర చక్కగా ముగ్గు పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే కొంచెం సులువుగా పోస్ట్ చేసుకునే విధంగా సులువుగా ఇంట్లో పనులన్నీ హడావిడి అవుతున్నాయి, ఎక్కువ అవుతున్నాయి, ఇల్లు కష్టంగా ఉందని మా వారు అయితే ఇలాగా తక్కువగా వాకిలు అయితే లేదండి. ఇంకా ఏది చేసుకోవాలన్నా, ఏ ముగ్గులు వేసుకోవాలన్నా, ఏది చేసుకోవాలన్నా గుమ్మాన్ని చక్కగా అలంకరణ చేసుకోవడము, తులసి కోట ముందే పెట్టుకోవాలి. చిన్న బాల్కనీ అన్నమాట ఇది. తూర్పు గుమ్మము, ఉత్తర గుమ్మంలో బాల్కనీ ఉంది. ఇంకా అటువైపు అయితే గ్రైండర్ పెట్టుకొని వర్క్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇటు తూర్పు గుమ్మము వైపు ఉదయాన్నే చక్కగా సూర్యోదయం ఇంట్లోకి వస్తుంది. ఆ సూర్యభగవాను నిత్యం ఆరాధించే అదృష్టం అయితే దొరికింది ఇంట్లో. ఇంకా ఆగ్నేయ దీపము పెట్టాలని అంటారు కదా అండి. ఈ ఇంట్లో అయితే తొలిసారిగా ఆగ్నేయ దీపం పెడుతున్నాను. ఆగ్నేయ దీపము పెట్టడం ద్వారా మనకి ఇంట్లో చక్కగా బాగుంటుంది, ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయి. తర్వాత తినే తిండి కానీ ఏది కానీ ఆరోగ్యం సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు. అందుకే ఆగ్నేయ దీపాన్ని అయితే తొలిసారిగా పెట్టాను. ఈ ఇంట్లో అవకాశం ఉంది కాబట్టి, ఆగ్నేయంలో ప్రశాంతంగా ఉంది కాబట్టి ఆ బొజ్జగణపయ్యని పెట్టాను. ఇంకా తన ముందు అయితే ఇలాగే దీపం పెట్టి అయితే ఈ వంట రూమ్లో అయితే ఇలా ఈసారి పూజ చేసుకుంటున్నాను. ఇంకెప్పుడు సాంబ్రాణి వేసి ధూపం వేసి వంట రూమ్లో అయితే పూజ చేసుకోవడం అందరికీ తెలుసు. ఇంక ఈసారి ఆగ్నేయ దీపం పెట్టి అగ్నిహోత్రానికి చక్కగా ధూపాన్ని వేసి అయితే ఇలాగ పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి ముందే అలంకరణ చేసుకున్నాను కదా, పూలతో అయితే ఎర్రని పూలతో భలే ఉందండి అమ్మవారు. ఇంకా నాకైతే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అన్నీ అలాగ కడలి ఫలము, అరటి పండ్లు కూడా ఇంకా బ్రాహ్మణులు ఇచ్చారు నాకు. నేను కింద ఉంటారు వాళ్ళు, ఇంకా వాళ్ళు వచ్చేసి పండ్లు తీసుకోమని ఇచ్చారు. ఈరోజు అరటి పళ్ళు మర్చిపోయానండి, అసలు తీసుకొని రావడము మర్చిపోయాను. ప్రతి శుక్రవారం శనివారం పూజ చేసుకోవాలని అరటి పండ్లు తీసుకొని రావడం జరుగుతుంది. వచ్చాక చాలా మనసులో అయ్యో పండ్లు మర్చిపోయానంటే, పండ్లు మర్చిపోయానంటే అని ఎన్నిసార్లు అనుకున్నానో. ఇంకా పూజ చేసుకొని ఇలా గణపతులను చూసి వస్తున్నప్పుడు పిలిచి మరీ కడలి ఫలం అరటి పండ్లు ఇచ్చారు. అరే భలే అమ్మవారికి ఇలాగ అనుకున్నానో లేదో తను నైవేద్యానికి కడలి ఫలాన్ని అయితే తెచ్చుకుంది, ఇంక ఇలాగ ఇచ్చింది. అది సంతోషం. ఎందుకు సంతోషం అంటే చేతిలో ఏమీ ఉండదు, ఏది ఉండదు, చెయ్యాలనే తాపత్రయము, తపన, తాపత్రయము, ఇలా పూజించాలి అలా పూజించాలి అని అన్నీ అలా చక్కగా అమరిపోతాయి. మనసు సంతోషంగా పూజ చేసుకుంటాను, భలే కనిపిస్తుందండి. ఇంక ఇదండి నా పూజలు, వ్రతాలు, నోములు. ఇంక ఇలాగే చేసుకోవాలి. చేసుకుంటే మన జీవితంలో మనం అనుకునేవన్నీ నెరవేర్చుకోగలుగుతాము, అనుకున్నవన్నీ మనకి సిద్ధిస్తాయి. ఆ అమ్మ కరుణించిన కరుణా కటాక్షాలు ఉంటే తప్పకుండా జరుగుతుంది. ఇంకా కుంకుమార్చన చేసుకోవాలని అనుకున్నాను కదా, ఇంకా గణపతి మండపాలలో అందరూ చేసుకుంటారు కదా, అలాగే ఇంక ఈరోజు మండపాలన్నీ చూసి వచ్చి ఆ గణపయ్యకి నమస్కారం చేసుకొని వచ్చి, అమ్మ ఇంకో ఈరోజు గణపతి నవరాత్రుల్లో నీకు కుంకుమార్చన చేసుకుంటున్నాను నమస్కారం చేసి ఇంట్లో చక్కగా అమ్మవారికి సువర్ణ లక్ష్మికి కుంకుమార్చన చేసుకున్నాను. కడలి ఫల నైవేద్యం పెట్టి ఇంకా ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం కూడా పెట్టుకుంటాను కదా, ఉప్పు దీపాన్ని పెట్టి ఇలాగైతే పూజ చేసుకున్నానండి. నా పూజ మందిరం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మందిరం ఇలాగ సపరేట్గా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఏదైనా వీలు కానప్పుడు కానీ ఏదైనా లేనప్పుడు కానీ అందులోకి వెళ్ళకుండా ఉంటే భలే అనిపిస్తుంది. సొంత ఇల్లు ఉంటే మాత్రం తప్పకుండా ఇలా పూజా మందిరం సపరేట్గా కట్టుకోవాలి, ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఎన్ని ఆశలు ఎన్ని ఇష్టాలు. ఇంకా అనుకోకుండా ఇప్పుడు వచ్చిన రెంటెడ్ హౌస్లో అయితే ఇలాగ సపరేట్గా పూజ మందిరం ఉంది, బాగుంది. కాకపోతే ఇంకా నాకున్న పూజా విగ్రహాలకి ఇది కొంచెం చిన్నగా అనిపించింది. ఇంకా పెద్ద దీపాలు పెట్టయితే పూజ చేసుకుంటాను కదా ఇంకా ప్రతి శుక్రవారము, ఇంకా అలా పెట్టుకోవడానికి అంటే ఫోటోల దగ్గర పెట్టుకోవడానికి అయితే వీలు లేదు. ఇంకా ఏదైనా పీఠం పెట్టుకుంటే మాత్రం అవకాశం ఉంది. పీఠం కూడా చిన్నగా పీఠం పెట్టుకోవడానికి ఇంకా ఈ పూజ మందిరంలో పెట్టుకోవచ్చు. ఇంకా మొన్న తదేగౌరి వ్రతం చేశాను కదండి, ఇంకా ఆ వ్రతాన్ని కూడా చక్కగా ఇలాగ తూర్పు వైపు పీఠం పెట్టుకొని అయితే పూజ చేస్తాను. చూసారా ఎంత చక్కగా ఎర్రని పూలలో అర్చన ఎంత అద్భుతంగా జరిగిందో, ఎంత అద్భుతంగా చేసుకున్నానో. ఐశ్వర్య దీపాన్ని ఇలా పెట్టి అమ్మవారి పాదాలను వేసుకుంటాను కదా ఎప్పుడు, ఓం స్వస్తికు అమ్మవారి పాదాలు పద్మము ఉండేలాగా చూసుకుంటాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైన చిట్టిగాజులు, ముత్యాలు, పగడాలు, గోమతి చక్రాలు, తర్వాత లక్ష్మీ గవ్వలు, రూపాయి కాయిన్స్, పసుపు కొమ్ములు, తామర గింజలు. ఈ తామర గింజలు కూడా వినాయక చవితి రోజు మనము చవితికి సంబంధించిన పూజ చేసుకుంటాము గణపతిని నిలబెట్టేటప్పుడు. ఇంకా నేను పత్రి కొనడానికి వెళ్ళినప్పుడు తామర ఉంటాయి కదండి, అవి తామర గింజలు ఉండేవి, ఆ విత్తనాలు ఉండేవి తీసుకొచ్చారు. అక్కడి నుంచి వాటి నుంచి స్వయంగా ఆ తామర గింజలని కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బయట తీసుకుంటే అవి ఒరిజినల్వా కాదా అనేది ఒక డౌట్ ఉండేది. ఇంకా అలాగైతే అమరి పెట్టుకున్నాను. అలాంటివి రెండు ఉన్నా సరే ఇంకా సరిపోతుంది కదా అని కొన్ని తామర గింజలు అయితే అలా సేకరించి పెట్టుకున్నాను. ఇంక ఇలాగా సువర్ణ లక్ష్మికి కుంకుమార్చన పోస్ట్ చేసుకున్నాను. ఇంక ఇలాగైతే పూజ అద్భుతంగా మందార పువ్వులలో అమ్మవారు కలకలలాడినట్టుగా ఎంత అద్భుతంగా ఉన్నారో, ఎంత అద్భుతంగా అర్చన చేపించుకున్నారో నాతోటి. ఇలాగే ఎప్పుడు నాతో ఇంత చక్కగా అర్చన చేపించుకొని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా అమ్మవారి కరుణ కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి లైక్ చేసేయండి తప్పకుండా. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. నేను మీ Aruna Santosh. Thank you for watching.